తెలంగాణ ఉద్యమంలో మనము రెండు రకాల జీవోల గురించి చెప్పుకోవచ్చు. ఒకటి జీవో నెంబర్ 36, ఒకటి GO number 610, 610 GO అంటుంటాం. మరి ఈ రెండు జీవోలు ఏం చెప్తుంటాయి, ఎప్పుడు వచ్చినాయి అంటే, జీవో నెంబర్ 36 అనేది తొలి దశ తెలంగాణ ఉద్యమం కాలంలో వచ్చింది, 1969 జనవరి 21. సో మరి ఇది ఏం చెప్తుంది అంటే 1956 to 68 మధ్య ప్రాంత ఈ 12 సంవత్సరాల కాలంలో పనిచేసిన ఆంధ్ర ప్రాంత ఉద్యోగులని వెనక్కి పంపించాలి, తెలంగాణ ప్రాంతంలో పనిచేస్తున్న ఆంధ్ర ప్రాంత ఉద్యోగులని వెనక్కి పంపించాలని 56 to 68 మధ్య కాలంలో. మరి జీవో నెంబర్ 610 ఎప్పుడు వచ్చింది అంటే ఇది ఆరు సూత్రాల్లో భాగంగా 1975 to 84, 1975 to 84 ఈ మధ్యకాలం ఈ 9 ఇయర్స్ పీరియడ్లో పనిచేసిన, అక్రమంగా పనిచేసిన ఆంధ్ర ఉద్యోగులను వెనక్కి పంపించాలి అని, ఈ ఉద్యోగులను పంపించాలని ఈ 610 GO తీసుకురాబడింది. అది ఎప్పుడు అంటే 1985లో ఎన్టీఆర్ గారు తీసుకొస్తారు. 610 జీవోనేమో ఆరు సూత్రాలలో భాగంగా వచ్చింది. జీవో నెంబర్ 36 ఏమో పెద్ద మనుషుల ఒప్పందానికి విరుద్ధంగా వచ్చింది. అది కూడా ఆంధ్ర ఉద్యోగులను పంపించడమే, ఇది కూడా ఆంధ్ర ఉద్యోగులనే వెనక్కి పంపించడమే. ఎన్టీఆర్ గారు తీసుకొచ్చిందేమో 610 GO 1975 to 84 9 years period కాలంలో పనిచేసిన ఆంధ్ర ఉద్యోగులను వెనక్కి పంపించాలి. ఇక్కడ ఇదేమో 36 ఏమో 56 to 68 పీరియడ్లో పనిచేసిన 12 సంవత్సరాల కాలం పనిచేసిన ఉద్యోగులందరినీ కూడా ఆంధ్ర ప్రాంతానికి పంపించాలి అని. ఈ రెండు కూడా ఆంధ్ర ఉద్యోగులని వెనక్కి పంపించాలి, తెలంగాణ ప్రాంతంలో పనిచేస్తున్న ఆంధ్ర ఉద్యోగులని ఆంధ్ర ప్రాంతానికి పంపించాలి అనే కామన్ పాయింట్తో వచ్చిన ఈ రెండు జీవోలు.